కావ్యంలో తప్పులున్నాయని అరుణగిరినాథులు అభిప్రాయపడుతున్నారు. అది గనక వారు రుజువు చేయగలిగితే మరి మీరు
జీవిత పర్యంతం సరస్వతి ఆరాధనకు దూరంగా ఉంటారని ప్రమాణం చేస్తున్నారు.
అరుణగిరినాథ, మీరు ఏ ఒక్క దోషమైనను నిరూపించలేకపోయినచో మరి మీ కంచుఢక్కను ఇతర బిరుదములను శ్రీనాథుల వారికి సమర్పించడానికి సంసిద్ధులే కదా?
మా కంచుడక్కను మా బిరుదములను వారికి సమర్పించుటన్నా మేము శిరసు వంచినట్టు, మా గౌరవాన్ని వారి పాదాక్రాంతం చేసినట్టు.
మరి అంతే కదా.
అందుకు ఈ గ్రంథమే ప్రాతిపదికగా కాక ఇతర శాస్త్రముల్లో కూడా మేము వేయు ప్రశ్నలకు సమస్యలకు వారు సమాధానం చెప్పవలసి ఉంటుంది.
మీరు వాదాన్ని దారి మళ్లిస్తున్నారు. శ్రీనాథుల వారు రాసిన మానసోల్లాస కావ్యంలో తప్పులు ఉన్నాయా లేదా అన్నదే ప్రధానాంశము, కానీ మరి ఏ ఇతర శాస్త్ర చర్చకు అవకాశం లేదు.
సభాపతుల వారు మన్నించాలి. పూజ్యులు శ్రీ అరుణగిరినాథుల వారు మా మీద వాత్సల్యంతో అన్ని భాషల్లోనూ అన్ని శాస్త్రాల్లోనూ నా పాండిత్యాన్ని పరీక్షించడానికి నిర్ణయించుకున్నట్టున్నారు. కానివ్వండి, అందుకు నేను సంసిద్ధుడినే.
శ్రీనాథుల వారు అదనపు భారాన్ని నెత్తిన వేసుకుంటున్నారు. మరట్లైనచో డిండిముల వారు మిమ్మల్ని ఏ భాషలోనైనా ఏ శాస్త్రంలోనైనా పరీక్షించవచ్చు. అది ఆలోచించుకోండి శ్రీనాథ.
సభాపతుల వారి హెచ్చరికకు ధన్యవాదములు. ఎందరో మహాకవులు పండితులు మెట్టిన ఈ సభా ప్రాంగణంలోకి అడుగుపెట్టే అవకాశాన్ని కల్పించారు శ్రీ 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 ప్రౌఢదేవరాయల వారు. వారికి సాక్షాత్తు గురువులైన మీరు ఈ సాహితీ సమరానికి సభాపతిగా మాధ్యస్థం వహిస్తున్నారు. ఇక ఉపవిష్టులైన కవులందరూ వారి వారి రంగములలో దిగ్ధంతులు. ఇందరి ముందు శాస్త్ర పరీక్ష జరగటం మాకు గౌరవంగా భావిస్తున్నాం. ఇక కీర్తి అపకీర్తులంటారా, అంతా సరస్వతి కటాక్షం. అరుణగిరినాథుల వారు మమ్ములను ఏ శాస్త్రంలోనైనా ప్రశ్నించనువచ్చు, ఓడించనువచ్చు.
సరే, మీరు మా ప్రశ్నల ధాటికి నిలవగలిగితే మా కంచుడక్కను మా బిరుదములను మీకు సమర్పిస్తాం, సరేనా?
సరే, మాకు అంగీకారమే.
మంచిది అరుణగిరినాథ, మీరు చర్చను ప్రారంభించండి.
మీరు తెలుగులో కవిత్వం చెప్పుదరని వింటిమి.
మేము తెలుగులోనే కాదు సంస్కృతంలోనూ కవిత్వం చెప్పగలం. నా మానసోల్లాస కావ్యం సంస్కృతమే.
తెలుగులో మీదే సాంప్రదాయం?
తెలుగులో నాది ఏ సంప్రదాయమా? వచయంతు వేములవాడ భీమన భంగి ఉద్దండలీలనొక్కొక్క మాటు భాషింతు నన్నయ భట్టు మార్గంబున ఉభయ వాక్ప్రౌఢిమొక్కొక్క మాటు.
పట్టడం అంటే అదే. ఇక్కడ ప్రౌఢదేవరాయల వారి ఆస్థానంలో ఉన్నారు గనుక నిజము నా భాష కర్ణాట భాష అంటున్నారు. రేపు గౌడ దేశం పోతే నిజము నా భాష గౌడ భాష అంటారు. ప్రభువుల వారి ఆశ్రయం కోరి ఇచ్చకాలు పలుకుతున్నారు. కవులు కదా, నాలుకను ఏ విధంగానైనా తిప్పగలరు.
నా కవిత్వము నిజము కర్ణాట భాష.
అదుగో మళ్ళీ అదే మాట అంటారు. మీరు తెలుగు కవులు, తెలుగులో కావ్యాలు రాశారు, కర్ణాటక భాష అంటారే.
నా కవిత్వము నిజము కర్ణాట భాష. ఆ ఆ
సంగీతజ్ఞుడు కూడా. శ్రీనాథ, మీరు పదే పదే కర్ణాటక భాష అనడంలోని ఔచిత్యం ఏమిటో?
సభాపతులు వారు మన్నించాలి. కర్ణాటక భాష అంటే వారు అనుకుంటున్నట్లుగా కన్నడ భాష కాదు. కర్ణ అంటే చెవి, అట ఇంపైనది. నా కవిత్వము నిజము కర్ణాటక భాష.
సరి సరి సరి. తెలుగులో కవిత్వం చెప్పడానికి మీరు ఏ శాస్త్రాలు అధ్యయనం చేశారు?
వ్యాకరణ శాస్త్రం
అట్టే అట్టే ఆంధ్ర వ్యాకరణ విశేషాలు ఒకటి రెండు తెలియచేయండి.
విశ్వశ్రేయ కావ్యం తమ భోష పరికృతి.
అట్టే అట్టే, అది కావ్య ప్రయోజనం. దాన్ని చెప్పడానికి వ్యాకరణ శాస్త్రం పూనుకోనక్కర్లేదు. దానికి వేరే ఉద్భటాలంకార శాస్త్రం ఉంది. అసలు ఉద్భటాలంకార శాస్త్రం పేరైనా విన్నారా?
నేను ఉద్భటాలంకార శాస్త్రాన్ని అధ్యయనం చేశాను.
ఏమిటి, ఉద్భటాలంకార శాస్త్రాన్ని అధ్యయనం చేశారు?
అవును,
అసంభవం, అది గౌడుల సొత్తు. పూర్వం విశ్వేశ్వరుడనే ఓ ఆంధ్ర కవి ఉద్భటాలంకార శాస్త్రంలో రవ్వంత నేర్చుకొని సర్వం గ్రహించినట్లుగా మాతోనే వాదనకు సిద్ధమయ్యాడు. వాదనలో అతని కన్నులు తెరిపించి మాడు ఓయగొట్టి అతని రాజ్యమునకు పరుగులు పరుగులు పెట్టించితివి.
సంతోషం. మీరు ఉద్భటాలంకార శాస్త్రంలోనే నన్ను ప్రశ్నించవచ్చు, పరుగులు పెట్టించనువచ్చు, ప్రయత్నించండి.
అంటే ఇది మాకు హెచ్చరిక. ఇంకా ఏ శాస్త్రాలు అధ్యయనం చేశారు?
షట్శాస్త్రాలు అధ్యయనం చేశాను.
న్యాయ వైశేషిక సిద్ధాంతములు.
న్యాయ వైశేషికములే కాదు, సాంఖ్య దర్శనములు కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేశాను.
న్యాయ వైశేషిక సిద్ధాంతములు హిమాలయ శృంగాలు. అందులో మా గౌడులు అసం అఖండ ప్రజ్ఞావంతులు. అసలు నీతో వాదించడానికి నా శిష్యులు చాలు.
వారిలో ఒకడు తర్కశాస్త్రవేత్త. వాడితో వాదనకు దిగితే తల ఉన్న ప్రతి వాడు తల దించుకోవలసింది. ఇంకొకడు వ్యాకరణ శాస్త్రవేత్త, వేదవ్యాసునికే వ్యాకరణం నేర్పగలడు, ఛందస్సును చెరుకు ముక్కలా నవిలేశాడు. ఇంకొకడు వైశేషికమంలో విశేష ప్రజ్ఞావంతుడు.
అంటే వీరంతా శాస్త్రవేత్తలన్నమాట. కవితా కన్య వీరిని వరించదన్నమాట.
ఎందుకు వరించదు?
వరించదు. నైవ వ్యాకరణజ్ఞమే పితరం న భ్రాతరం ఛాందసం. కావ్యాలంకరణజ్ఞమేవ కవితా కన్యా వృణీతే స్వయం. కావ్యాలంకారం ఎరిగిన వారినే కవితా కన్య వరిస్తుంది.
అబ్బా, కవితా కన్య మిమ్ము అంతగా వరిస్తే సంస్కృతంలో శ్రీహర్షుడు రచించిన నైషధానికి డూములు చేర్చి తెలుగులోకి దించారే, మీ ప్రతిభ కనపరచలేదే.
ఏమిటి, నైషధానికి డొమువులు చేర్చారా? మూల గ్రంథంలోని శ్లోకాన్ని చెప్పమనండి, నా తెలుగు పద్యం చెప్తాను.
శిష్య
గురుదేవా, అది మదేక పుత్ర జనని జరాతుర.
మదేకపుత్ర జననీ జరాతుర. మహారాజా, నైషధం నలదమయంతులు కదా. నిషధ దేశాధిపతి నలుణ్ణి విదర్భరాకుమారి దమయంతిని ఒకటిగా చెయ్యాలని హంస రాయబారం నడిపింది. ఈ సందర్భంగా నలమహారాజు ఆ హంసను పట్టుకున్నాడు. ప్రాణభయంతో విలవిలలాడిపోయింది ఆ హంస. ఆ నలమహారాజును ఇలా ప్రార్థిస్తోంది ఆ హంస, మహారాజా మహారాజా, తల్లి మదేక పుత్రక. ఇది నా తెలుగు పద్యం. ఈ సందర్భంగా ఆ శ్లోకం మదేక పుత్ర జననీ జరాతుర అంటూ సంస్కృతంలో శ్లోకం చెప్పారు శ్రీహర్షుల వారు. ఆ శ్లోకానికి నా తెలుగు పద్యం, తల్లి మదేక పుత్రక పెద్ద కన్నులు కానదిప్పుడు మూడు కాళ్ల ముసలి. మహారాజా, నా తల్లి మదేక పుత్రక పెద్ద కన్నులు కానదిప్పుడు మూడు కాళ్ల ముసలి. ఇల్లాలు కడు సాధ్వి ఏమియు నెరుగదు పరమ పాతివ్రత్య భవ్య చరిత. వెనుక ముందరలేరు నెనరైన చుట్టాలు లేవడి అంతేని జీవనంబు. కానక కన్న సంతానంబు శిశువులు, కానక కన్న సంతానంబు శిశువులు జీవన స్థితికే నతావలంబు కృపదలం పగదయ్యవో నృపవరేణ్య అభయమీవయ్యవో దుహినాంశ వంశ కావగదవయ్య అర్థార్థి కల్పశాఖి నిగ్రహించకుమయ్య ఓ.